హలో, గుడ్ మార్నింగ్ అండి. చూడు అంజీరా అంజీరా పండ్లు ఎంత బాగా అయ్యాయి. ఇదో ఈ ఫ్లవర్ బొక్కేలో పెడతారు కదా, చూడండి ఎంత బాగా వచ్చినాయి చూసారా. ఇంకొక మొగ్గు ఉంది ఇదిగో, ఇంకా పెద్దగా అవుతాయి చక్కగా. చూడు ఎంత బాగున్నాయి. ఇది చిన్నదే మొక్క. ఇంత ఫ్లవర్ ఎంత బాగుంది, orange colour, yellow and orange petal ఎంత బాగా వచ్చినాయి. ఒక మొగ్గలు ఉన్నవి. అది చూడండి పింక్ కలర్. ఇది బొబ్బెర చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది తెంపుకొని తినొచ్చు చక్కగా. బొబ్బరకాయ, తెల్ల బొబ్బర ఇది. ఇంకా ఇక్కడ కూడా అయినాయి ఇంకా. కదా ఇక్కడ అయితే ఇంకా కాలే ఉండదు. మామూలుగా తినాలంటే ఇలా తిను, ఏదైనా వండుకోవాలంటే పచ్చిగా ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఇదో తెల్ల బొబ్బర బాగుంటాయి, ఉత్త తిన్నా బాగానే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.